2026-27 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ అభివృద్ధి సంక్షేమానికి పునాది అని, ప్రజలందరూ మెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం సమతుల్య బడ్జెట్ను రూపొందించిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ 3,32,205 కోట్ల రూపాయలతో రూపొందించిన రాష్ట్ర బడ్జెట్లో అభివృద్ధి సంక్షేమానికి సమపాలల్లో ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలిపారు. అమరావతి నిర్మాణానికి 6,000 కోట్ల రూపాయలు, రోడ్లు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లకు 13,546 కోట్ల రూపాయలు, విద్యుత్ రంగానికి 13,934 కోట్ల రూపాయలు, ఇరిగేషన్ ప్రాజెక్టులకు 9,906 కోట్ల రూపాయలు, పోలవరానికి 6,105 కోట్ల రూపాయలు కేటాయించినట్లు వివరించారు. అలాగే ఎన్టీఆర్ భరోసాకు 27,719 కోట్ల రూపాయలు, తల్లికి వందనం పథకానికి 9,668 కోట్లు, అన్నదాత సుఖీభవకు 6,600 కోట్లు కేటాయింపులు జరిగాయని తెలిపారు. జిల్లాల నీటిపారుదల ప్రాజెక్టులకు భారీ నిధులతో రైతులకు మేలు జరుగుతుందని ఎమ్మెల్సీ రాజశేఖర్ అన్నారు. ఈ బడ్జెట్ తో స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలు మరింత వేగంగా సాధ్యమవుతాయని నాయకులు విశ్వాసం వ్యక్తం చేశారు.
కూడా చూపించాడు ఆయన. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2026-26కి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇది పునాదులు వేస్తున్న బడ్జెట్. ఇది ఎందుకంటే పునాదులు వేస్తున్న బడ్జెట్ అంటున్నాం అంటే, గతంలో మనం ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నప్పుడు ఆ రోజున మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాయమాట చెప్తే ఆయన మాయమాటలో పడే అధికారం ఆయనకి ఇచ్చారు. ఆ రోజు చేసిన మన పునాదులు పునాదులుగా ఉండిపోయే తప్ప జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారు. అందుకే ఈ రోజున మళ్ళీ ఆ పునాదులు వేసుకుని ముందుకెళ్తున్నాం. ఈ బడ్జెట్ ఆ విధంగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను కాదు, ప్రజలందరూ కూడా. 2047కి ఈ పునాదులు వికసిత భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ రోజున చెప్పాలంటే మీకు గతాన్ని ఒకసారి గుర్తు చేయాలి. పాత్రికేయుల కూడా యంగ్స్టర్స్ వచ్చేసారు కొంతమంది, పాత వాళ్ళందరికీ తెలుసు, ఇవాళ కొత్త వాళ్ళు కూడా వచ్చారు. అలాగే ఈ రాష్ట్రంలో యువత కూడా కొత్త వాళ్ళు వచ్చారు, పాత వాళ్ళందరికీ తెలుసు చాలామందికి. ఈ కొత్తగా వచ్చిన యువత కూడా తెలియాలి, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు 2020 నాటికి ఆయన ముఖ్యమంత్రి ఉండగా 99లో విజన్ తయారు చేస్తారు. ఆ రోజున మీ అందరికీ తెలుసు. 99లో ఆయన ముఖ్యమంత్రి ఉండగా 2020 నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాం, ఈ రాష్ట్రాన్ని అని చెప్పి ఒక విజన్ తయారు చేయడం జరిగింది ఆయన. ఆ 2020 నాటికంటే 20 అయిపోయింది, ఈరోజు 26లో ఉన్నాం మనం, 6 సంవత్సరాలు ఎక్స్ట్రా అయింది. కానీ అది మనం సాధించకపోవడం కారణం ఏంటంటే కంటిన్యూగా ముఖ్యమంత్రిగా లేరు ఆయన. 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు పునాదులు వేసి ఆ రోజు తయారు చేస్తే ఆ రోజు మీ అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోవడం జరిగింది. అది రాష్ట్రం విడిపోయినా కంటిన్యూ ఉన్నప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే 2021కి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించేవాళ్ళం. అంటే ఈ దేశంలో నెంబర్ 1 రాష్ట్రం అయి ఉండేది. ఆ రోజు ఆయన వేసిన పునాదులు కానీ ఈ రాష్ట్రానికి ఒక పక్కన రాజధాని, పోలవరం, అన్ని జిల్లాలు సమాన అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీసుకెళ్లాలని చేసిన పునాదులన్నీ కూడా చిన్న భిన్నం అయిపోయినాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి పక్కన పెట్టేశాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు బడ్జెట్ మీద మరి ప్రెస్ మీట్ పెట్టడం, దానికి కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, కేడర్ అంతా కూడా పాల్గొనడం జరిగింది పార్టీ కార్యాలయంలో. ముఖ్యంగా ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తుకు దశను దిశను నిర్దేశించే బడ్జెట్గా ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆశలకి ఆ ఆశయాలకు తగ్గట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. 2026-27 బడ్జెట్ 3,32,205 కోట్లతో అభివృద్ధికి సంక్షేమానికి కూడా మరి సమ భాగస్వామి ఇస్తూ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే మేము విజను 2047 నిర్ణయించుకున్నామో దానికి తగ్గట్టుగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా జలజీవన మిషన్ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో కేంద్రం ఇచ్చిన నిధులను కూడా వాడుకోలేని పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రాన్ని ఒప్పించి మరి 2 సంవత్సరాల టైం తీసుకుని 16,000 కోట్ల రూపాయలు మళ్ళీ రీశాంక్షన్ చేయడం జరిగింది. 30,000 కోట్ల పైచిలకు బీసీలకు, అలాగే ఎస్సీలకు 20,000 కోట్ల పైచిలకు, ఎస్టీలకు 9,000 కోట్లు, ఈబీసీలకి 10,000 కోట్లు, అంతే అన్ని వర్గాల ప్రజలకి కూడా న్యాయం జరిగేటట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది.